Hello friends, welcome back to our channel. Welcome to Telugu Girl Vlog. So friends, ఇవాళ నేను మీతో కొత్త వ్లాగ్ షేర్ చేస్తున్నా. ఈ వ్లాగ్ ఏమంటే మీకు లాస్ట్ వ్లాగ్ షేర్ చేసింటే కదా, పాడవ అంటే దివాళీ అయినాక పాడవ ఉండే నెక్స్ట్ డే. అయితే నెక్స్ట్ డే అయినాక ఇప్పుడే పాడవ అయినాక ఏమంటే ఇది 2 or 3 days తర్వాత ఫ్రెండ్స్. అయితే ఇవాళ ఏమంటే భాయిదూజ్ ఉంది. అండ్ ఇక్కడ ఏమంటే పొద్దున్న పొద్దున్న అమ్మ అక్క ఏమంటే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నారు. బ్రేక్ఫాస్ట్లో ఇవాళ ఆలు పరాఠా ఉన్నాయి ఫ్రెండ్స్. పరాఠా చేస్తున్నారు ఇవాళ. అయితే అక్క ఏమంటే చాలా బాగా వంట చేస్తుంది ఫ్రెండ్స్. అమ్మ అయితే ఉన్నది ఎక్స్పర్ట్. అండ్ అక్క ఏమంటే కొత్త కొత్తగా అవి మంచిగా వంటలు చేస్తుంది ఫ్రెండ్స్. అన్నీ మంచిగా వస్తాయి అక్కకు. ఈ పరాటాలు గింట అన్నీ టేస్టీగా చేస్తుంది. అండ్ ఇక్కడ ఏమంటే బాగా ఏం చేస్తున్నారంటే ఇక్కడ మ్యాట్ కడుతున్నారు. అంటే ఇక్కడ ఎండ రావద్దంటే ఏమంటే ఇవాళ ఆఫ్టర్నూన్ అంటే 12, 1 దాకా ఏమంటే వంట చేసేది ఉన్నారు ఫ్రెండ్స్. చాలా మంది కోసం, అంటే చాలా మంది అంటే ఒక 25 మెంబర్స్ కోసం ఇక్కడ వంట చేసేది ఉన్నారు. అయితే ఇక్కడ ఏమంటే అక్క వాళ్ళు ఏమంటే ఇది ఆలు పరాటాలే చేస్తున్నారు ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ వరకు ఇదే తినవచ్చు అని ఇవే ప్రిపేర్ చేస్తున్నది. అయితే ఇక్కడ ఏమంటే అక్క అమ్మ చేస్తున్నారు. అండ్ బాగా మ్యాట్ ఎందుకు కడుతున్నా అంటే అయితే చూసారు కదా, ఇలా కట్టెలపై ప్రిపేర్ చేసి ఉంచేసి బాగా ఏమంటే దాని మీద వంట చేయాలి కదా, పెద్ద బాండీలు పెట్టి అంటే భగవాన్లు పెట్టి వంట చేయాలి కదా. అయితే అక్క ఏమంటే అమ్మ ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేయాలి కదా మటన్ కర్రీ కోసం. మటన్ ప్రిపేర్ చేసేటోళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. ఏమంటే 12 kgs బాగా చికెన్ మటన్ తెప్పించారు ఫ్రెండ్స్. దానికోసం ఇంకా రాలే ఫ్రెండ్స్, ఆర్డర్ ఇచ్చారు, ఇప్పుడు తెస్తారు. అయితే దానికోసం అమ్మ ఏమంటే ఆనియన్స్ అన్నీ ఇట్లా అగ్గి మీద కాలుస్తుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా వస్తాయి అగ్గి మీద కాల్చిన ఆనియన్స్ మనం కర్రీలో వేస్తే చాలా టేస్టీగా వస్తుంది. అయితే ఇక్కడ ఏమంటే పరాటా కోసం తినడానికి మా విశాలది ఏమంటే కర్డ్ తెచ్చారు ఫ్రెండ్స్. కర్డ్తో మంచి చాలా బాగా వస్తుంది. కర్డ్ కాక ఏమంటే కొంచెం పోపు వేస్తుంది, పలచగా చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. అండ్ ఇక్కడ ఏమంటే హడావుడిగా అన్నీ ఇంకా త్వర త్వరగా చేసుకుంటున్నాం. ఇక్కడ ఏమంటే ఒకళ్ళు అంటే స్నానాలు చేస్తున్నారు. ఇక్కడ అక్క అమ్మ ఏమంటే వంట ప్రిపేర్ చేసేస్తున్నారు. ఏమంటే అన్నీ ఇంట్లో పనులు చేసుకొని ఇక్కడ బయట పనులు చేయాలి కదా ఫ్రెండ్స్. చాలా ప్రిపరేషన్ ఉన్నాయి అనిపిస్తుంది. ఇప్పుడు ఏమంటే ఇక్కడ చూడండి, ఇప్పుడేమో 12:30 టైం అవుతుంది. అక్క ఏమంటే ఇక్కడ బగారా రైస్ కోసం పోపు వేసేసింది ఫ్రెండ్స్ ఇక్కడ. అండ్ అది వేరే బాండి ఏమంటే అది కర్రీ కోసం. అయితే చూడండి ఇట్లా మంచిగా బాగా ఏమంటే ఇక్కడ నీడ కోసం మ్యాట్ కట్టాడు కానీ దాని నీడ చూడండి ఇక్కడ వెళ్ళిపోయింది. అయితే మా విశాఖ ఇక్కడ ఏం చేస్తుంది అంటే హెల్ప్ చేస్తుంది, అన్నీ చాప్ చేసేస్తుంది వెజిటేబుల్స్ గింట. అయితే అమ్మ అక్క అయితే వంట స్టార్ట్ చేసేసిండ్రు. అండ్ ఇక్కడ ఏమంటే ఇవాళ ఏమంటే అక్క వాళ్ళ ఆడపడుచు అండ్ వాళ్ళ మావయ్య పెద్ద బావగారు పిల్లలు అందరూ వచ్చేటోళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. సార్ కూడా అండ్ బావ ఫ్రెండ్స్ ఏమంటే ఒక 20 మంది ఉన్నారు. అండ్ మేము అందరం అంటే ఒక 10 మెంబర్స్ అవుతాం ఫ్రెండ్స్. అందరి కోసం వంట చేయాలి. అయితే మా చిట్టి తల్లి ఈడ చూడండి అన్ని పనుల్లో హెల్ప్ చేస్తుంది. మూడు ఉంటే చాలా బాగా చేస్తుంది, మూడు లేకుంటే ఏమి చేయదు, ఏ పని కూడా చెప్తే కూడా చేయదు. కానీ మా చిట్టి తల్లి చాలా అంటే బ్రేవ్ ఉంది ఫ్రెండ్స్. అంటే మంచిగా ఉంటుంది, అంటే ఏం ఎక్కువ మాకు పరేషాన్ చేయదు. అండ్ చూడండి ఇక్కడ ఏమంటే 12 kgs chicken mutton friends, ఇది నాకు తెలియదు, సో చూసి మళ్ళీ పెట్టాను. అయితే దీనికి ఏమంటే నేను అమ్మ మంచిగా వాష్ చేసి ఇలా పెట్టేసినాం. అయితే ఇక్కడ చూడండి ఇంట్లో పని అయితే అన్నీ అయిపోయినాయి. ఇక్కడ ఏమంటే ఆ మసాలాలు గింట అన్నీ మంచిగా వేరే ఫ్రై చేసి ఇచ్చిండు కదా ఫ్రెండ్స్. అండ్ నేను ఇక్కడ మిక్సీ జార్లో పట్టేసి ఇచ్చా. అయితే మొత్తం కిచెన్ కౌంటర్ ఏమంటే గలీజ్గా అయింది. అయితే నేను ఏం చేస్తున్నా ఇప్పుడు మంచిగా దానికి వాష్ చేసి తుడిచేస్తున్నా. అండ్ చూడండి అక్క ఏమంటే రైస్కు పోపు వేసేసింది. ఇప్పుడు ఏమంటే ఇక్కడ నుంచి రైస్ తీసుకుపోతుంది. ఇప్పుడు దీనికి వాష్ చేసి బండిలో వేసేస్తుంది. బగారా రైస్ ప్రిపేర్ చేయాలి కదా. అయితే అక్క వాళ్ళ ఆడపడుచు వెంట వచ్చారు ఫ్రెండ్స్. పాత ఇంటికాడ అంటే మా అక్క వాళ్ళ పెద్ద బావ ఇంటికాడ వెళ్ళారు. అంటే ఆడ మావయ్య కూడా ఉంటాడు, మా అక్క వాళ్ళ మావయ్య. అయితే ఆడ కలవడానికి వెళ్ళింది. ఇప్పుడు వస్తారు అందరు వచ్చేటారు ఉన్నారు ఫ్రెండ్స్. అందరికీ పిలిచింది అక్క. ఏమంటే ఈ ఇయరే ఫ్రెండ్స్ దివాళీ టైం ఎక్కువ ఎవరు రాలేదు. లేకుంటే అక్క వాళ్ళ తోటి కోడళ్ళు అండ్ మా వాళ్ళ ఆడపడుచు అండ్ వాళ్ళ పిల్లలు అందరూ మేము ఇట్లా గ్యాదర్ అవుతాం ఫ్రెండ్స్. ఈసారి మా అన్నయ్య వదిన కూడా రాలేదు. లేకుంటే మేము ఒక 20 మెంబర్స్ ఇట్లా అందరు కలిసి ఉంటాం ఫ్రెండ్స్. అంటే 20-30 మంది దాకా అవుతాం. అంటే అందరు అక్క వాళ్ళ ఇద్దరు బావలు ఉన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ పిల్లలు, వాళ్ళ వైఫ్, బావలు అండ్ ఆడపడుచు వాళ్ళ భర్త అండ్ వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య పిల్లలు అందరు మేమంటే చాలామంది అవుతాం ఫ్రెండ్స్. గ్యాదర్ అవుతాం అందరూ. ఏమంటే దివాళీ టైం అందరు ఈడ ఒక 10 డేస్ దాకా ఉండి ఉండి వెళ్తారు ఫ్రెండ్స్. కానీ ఈసారి ఎవరు ఎక్కువ రాలేదు, ఎందుకంటే చాలా వేరే వాళ్ళ పనులు ఉండే. సో చూడండి ఇక్కడ ఏమంటే అక్క ఇప్పుడు బగారా రైస్ ప్రిపేర్ చేసేసింది. సో ఇక్కడ ఏమంటే బావగాళ్ళ ఒక్కొక్క ఫ్రెండ్స్ వస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి అక్కడ ఏమంటే రూమ్ ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడ కూర్చుంటారు ఫ్రెండ్స్. అందరికీ మా బావగారి ఇల్లులో రూమ్ చేసి చాలా మంచిగా అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరు గ్యాదర్ అవుతారు. అయితే ఇక్కడ ఏమంటే బావ వాళ్ళకు ట్రీట్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇట్లా అందరు ఫ్రెండ్స్ వచ్చారు కదా, బావ ఎందుకు ట్రీట్ ఇస్తున్నారు అంటే డైలీ హాలిడేస్లో బావ ఏమంటే ఇట్లా వాళ్ళకు దావత్ ఇస్తారు ఫ్రెండ్స్. ఏమంటే వాళ్ళందరూ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు, అంటే కాలనీలోనే ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగి చదువుకున్నారు. ఇప్పుడు వేరే వేరే ఊర్లకు జాబ్కు ఉన్నారు కానీ ఫ్రెండ్స్, పెద్ద పెద్ద జాబ్లో కూడా. అయితే ఇప్పుడు అందరు గ్యాదర్ అయ్యి ఫ్రెండ్స్ మంచిగా ఎంజాయ్ చేస్తారు హాలిడేస్లో. అయితే బాగా ఏమంటే డైలీ హాలిడేస్లో ఇట్లా దావత్ ఇస్తారు. అండ్ ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్ మా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా బావగారు ఫ్రెండ్స్ తింటున్నారు. అయితే ఏమైంది ప్రిపేర్ అయినాక వీడియో తీయడానికి అంటే వీలు అవ్వలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అందరు వస్తుండే, అందుకే వీడియో కూడా కొంచెం కూడా తీయలేదు. అండ్ అక్క వాళ్ళ ఆడపడుచు, మావయ్య, వాళ్ళ బావగారు, వాళ్ళ పిల్లలు అందరూ వచ్చేసారు ఫ్రెండ్స్. ఇంకా సగం మెంబర్స్ అయితే రాలేదు. అయితే ఇక్కడ ఏమంటే ఇలా భాయి దూజ్ కదా, మా చిట్టి తల్లి ఇక్కడ దాని నాన్నకు హారతి చేస్తుంది, నాన్నకు అండ్ తమ్ముడికి. అయితే ఇక్కడ ఏమంటే ఇట్లా మనం ఏమంటే వాళ్ళకి ఇట్లా రుమాల్ అంటే దస్తి అండ్ ఇట్లా మూల దారం ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి ఇవ్వాలి చెల్లెలకి అక్క వాళ్ళు. అయితే రిటర్న్ గిఫ్ట్గా మనం ఏమన్నా ఇవ్వాలి కదా, అయితే బావగారు దానికి డబ్బులు ఇచ్చారు, మా విశారద దానికి టాప్ ఇస్తున్నారు గిఫ్ట్గా. అయితే చూడండి ఇద్దరు మంచిగా ఆశీర్వాదం తీసుకున్నారు చిట్టి తల్లిది. ఇప్పుడు ఏమంటే మా చిట్టి తల్లి అందరికీ హారతి చేస్తుంది అండ్ మా అక్క వాళ్ళ ఆడపడుచు కూడా అందరికీ హారతి చేస్తుంది. అయితే ఇది ఏమంటే మా అక్క వాళ్ళ అయితే మా అక్కకి ఏమంటే ఇద్దరు బావలు, అంటే మా బావ అంటే మా అక్క వాళ్ళ మావయ్యకు ముగ్గురు అబ్బాయిలు అండ్ ఒక కూతురు ఫ్రెండ్స్. అయితే ఇట్లా మా బావకి ఇద్దరు పెద్ద అన్నలు ఉన్నారు అండ్ ఒక అక్క ఉంది ఇట్లా. అయితే వాళ్ళకి పిల్లలు ఉన్నారు ఫ్రెండ్స్. పెద్ద బావగారికి ముగ్గురు పిల్లలు, సెకండ్ బావకు ఇద్దరు పిల్లలు, మా అక్కకైతే ఇద్దరు పిల్లలు అండ్ మా అక్క వాళ్ళ ఆడపడుచుకు ఇద్దరు పిల్లలు ఇట్లా ఉన్నారు ఫ్రెండ్స్. అయితే సో చూడండి మా చిట్టి తల్లి అందరిది హారతి చేస్తుంది, ఫోటో దించుకుంటుంది. దానికి కూడా అందరు రిటర్న్ గిఫ్ట్ మంచిగా ఇచ్చారు. దాని తాతయ్యకు కూడా హారతి చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి మీరు, నేను ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఈ అక్కనే మా అక్క వాళ్ళ ఆడపడుచు ఫ్రెండ్స్. మా బావగారికి అక్క ఒక్కతే ఉన్నది ఫ్రెండ్స్. అయితే చూడండి అక్క కూడా హారతి చేసింది. ఇప్పుడు ఏమంటే వంట అయింది కదా ఫ్రెండ్స్, అందరు తినాలి. అయితే ఇక్కడ ఏమంటే మా అక్క వాళ్ళ ఆడపడుచు నాన్ వెజ్ తినదు ఫ్రెండ్స్, అమ్మ కూడా నాన్ వెజ్ తినైతే పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేసింది. అయితే బావగారి ఫ్రెండ్స్లో కూడా ఇద్దరు తినరు ఫ్రెండ్స్ నాన్ వెజ్. అయితే వాళ్ళ కోసం అందరికీ ఇప్పుడు పన్నీర్ ప్రిపేర్ చేసింది. ఇప్పుడు ఏమంటే ఇది అంతా అయినాక మేము తినాలి ఫ్రెండ్స్. బావగారి ఫ్రెండ్స్ అందరూ తిన్నారు, అక్క వాళ్ళ బావ అండ్ మావయ్య కూడా తినేసారు, పిల్లలంతా తిన్నారు. మేము తినాలి ఫ్రెండ్స్, ఇంటి వాళ్ళు అంటే అక్క వాళ్ళ ఆడపడుచు అండ్ మేము. అయితే ఇప్పుడు అందరం తినేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే ఈ పిల్ల మా అక్క వాళ్ళ పెద్ద బావగారు కూతురు ఫ్రెండ్స్. ఇదేమంటే నేను దివాళీ రోజు దీనికి డ్రెస్ కుట్టుకొచ్చా కదా, మీకు చూపించా కదా, ఇదే పిల్ల. సో ఫ్రెండ్స్ ఇది మా భాయి దూజ్ కదా, ఫస్ట్ టైం మేము మా అన్నయ్యకు భాయి దూజ్ నాడు హారతి చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మా అన్నయ్య రాలే కదా, మా అన్నయ్య వదిన మేము చాలా మిస్ చేశాము. అయితే ఫ్రెండ్స్ ఇట్లా మా భాయి దూజ్ సెలబ్రేట్ అయింది. నాన్న కూడా అక్క నేను హారతి చేసాం ఫ్రెండ్స్. అదేమంటే మేము వీడియో తీయలేదు, అది అంటే మర్చిపోయాము. ఏమంటే అది ఏమంటే బయట కూర్చుని ఫ్రెండ్స్, అందుకే మళ్ళీ ఇంట్లో వచ్చినాక చీకటి అయిపోయింది. మరి ఏమంటే నైట్కు మేము హారతి చేసినాం నాన్నకి. ఇదేమంటే నెక్స్ట్ అంటే నెక్స్ట్ డే కాదు ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ డే అంటే ఒక డే భాయి దూజ్ అయినాక ఒక డే నేను వీడియో తీయలేదు ఫ్రెండ్స్, దాని నెక్స్ట్ డే. అయితే ఏమంటే ఇది ఈవినింగ్ టైం అంటే థర్డ్ డే నాడు. అయితే అక్క ఏమంటే అక్క వాళ్ళ ఆడపడుచు ఏం తినదు కదా ఫ్రెండ్స్ నాన్ వెజ్ అంటే. అయితే నిన్న ఏమంటే రెగ్యులర్ కర్రీ ఇట్లా రైస్ అండ్ బజ్జీలు చేసిండు. అయితే ఇవాళ ఏమంటే puran poli ప్రిపేర్ చేస్తుంది ఫ్రెండ్స్. పూర్ణం పోలి అంటారు కదా ఫ్రెండ్స్, బూరెలు అంటారు ఎవరెవరు, బొబ్బట్లు అంటారు కదా, అది మా అక్క ఏమంటే చాలా మంచిగా ప్రిపేర్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే పూర్ణం ప్రిపేర్ చేసింది. అయితే నుంచి ఇట్లా మంచిగా స్మాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే పూర్ణం పూరీలు చాలా బాగా వస్తుంది. అండ్ ఇది పప్పు ఉడికించిన నీళ్ళతోని ఏమంటే మసాలా కర్రీ చేస్తారు కదా ఫ్రెండ్స్, దానికి చాలా బాగా వస్తుంది. అయితే అమ్మ ఏమంటే ఇక్కడ మసాలా కోసం కొంచెం ఆనియన్స్ కంటే ఇట్లా ఫ్రై చేసుకుంటుంది, కోకోనట్ అండ్ ఆనియన్స్. ఇప్పుడు ఏమంటే 6 ఏమో టైం అయింది ఫ్రెండ్స్. అయితే వంట జల్దీ స్టార్ట్ చేసినాం. అక్క వాళ్ళ ఆడపడుచుకి ఏమంటే ఉపవాసం ఉండి అందుకే అర్లీగా చేసేస్తే అక్క ఏమంటే ఉపవాసం తింటుంది కదా. అయితే ఇవాళ ఏమంటే అక్క వాళ్ళ మావయ్య గారు కూడా అంటే వస్తున్నారు తినడానికి డిన్నర్కి. రెగ్యులర్ రారు ఫ్రెండ్స్ మావయ్య. ఏమంటే వాళ్ళకి ఇక్కడ అంటే ఆడ నచ్చుతుంది, ఇది ఏమంటే అవుట్ సైడ్ ఇల్లు ఉంది కదా, ఇక్కడ బోర్ అవుతారు, అందుకే ఎక్కువ ఉంటారు, తింటారు, వెళ్ళిపోతారు, అన్నీ పంటారు, వాళ్ళ పాత ఇంటికాడ ఉంటారు కదా ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏమంటే అన్నీ ప్రిపేర్ అయినాయి. ఇక్కడ చూడండి అక్క వాళ్ళ బాబాయ్ అండ్ విశాల తింటున్నారు, ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు ఇంకా. అయితే ఇక్కడ puran poli ప్రిపేర్ చేస్తాను. సో చూడండి అక్క ఎంత చక్కగా puran poli ప్రిపేర్ చేస్తుంది, ఇట్లా మంచిగా మెత్తగా అండ్ చాలా స్టఫింగ్ వేస్తుంది ఫ్రెండ్స్ పూర్ణంది. అండ్ ఇట్లా పెద్దగా పొంగుతాయి. సో చూడండి మీకు చూపిస్తాను. అండ్ అమ్మ ఏమంటే ఇక్కడ పొటాటో ఫ్రై కూడా చేసేసింది కాంబినేషన్. అండ్ ఇంకా మసాలా కర్రీ పలచగా చేసింది ఫ్రెండ్స్. అయితే ఇట్లా సో చూడండి అక్క చేసిన puran poli ఎంత బూరెలు ఎంత మంచిగా పొంగుతాయి, మెత్తగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇట్లా నోట్లో పెడితే కరిగిపోతాయి, అట్లా అక్క ప్రిపేర్ చేస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, బలూన్ లాగా ఇట్లా అన్ని puran poli ఇట్లానే పొంగుతాయి ఫ్రెండ్స్. అందరికీ నచ్చాయి. అక్క వాళ్ళ ఆడపడుచుకు కూడా చాలా నచ్చాయి, అక్క వాళ్ళ మావయ్యకు కూడా చాలా నచ్చాయి అక్క ఈ puran poli. సో చాలా టేస్టీగా కూడా వస్తాయి ఫ్రెండ్స్. అక్క ప్రిపేర్ చేసిన ఇట్లా మెత్తగా ఉంటాయి కదా. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏమంటే నెక్స్ట్ డే ఇది, అంటే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ టైం ఏమంటే 1 ఏమో టైం అవుతుంది. అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళు ఏమంటే పొద్దున్నే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే నిన్న బావ షాప్, నిన్న ఏమంటే ఫ్రెండ్స్తోని నిజామాబాద్కు వెళ్ళారు ఫ్రెండ్స్. ఆడ నుంచి ఏమంటే కిసాన్ షాపింగ్ మాల్ నుంచి ఏమంటే అక్కకు 2 చీరలు తెచ్చారు. అండ్ అక్క వాళ్ళ ఆడపడుచుకు కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. అది వేరేది ఏమంటే లాస్ట్ టైం తెచ్చిండే, ముందు మా బావ ఏమంటే వెళ్ళిండే ఫ్రెండ్స్, ఆ సారీ ఇచ్చాము. అయితే సో చూడండి ఇది ఏమంటే అక్క కోసం 2 సారీస్ తెచ్చారు. ఇది కాటన్ సారీ అండ్ ఇంకొకటి ఏమంటే సిల్క్లో అంటే ఇట్లా కొంచెం పట్టు లెక్క టైప్ ఉంది ఫ్రెండ్స్. దానికి ఒక డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. బావకి ఏమంటే ఎక్కువ అయితే కాటన్ శారీ చాలా నచ్చుతాయి. అక్క కోసం అయితే డైలీ కాటనే తెస్తారు. అయితే ఇవి ఏమంటే డైలీ యూజ్ చేయడం ఫ్రెండ్స్ కొంచెం ఇదైతే కదా, అందుకే డైలీ యూజ్ చేయడం మొత్తం అంటే అది ముడతలు అయిపోతుంది కదా ఫ్రెండ్స్. ఎక్కడన్నా వెళ్తుంటేనే మంచిగా ఉంది. అయితే సో చూడండి ఇది ఒక శారీ తెచ్చిండే. ఇది ఏమంటే లోపల సైడ్ ఏమంటే కొంచెం డ్యామేజ్ అయింది ఫ్రెండ్స్. అయితే మేమేమంటే షాపింగ్కు అంటే ఒక 2 డేస్లో వెళ్తున్నాము షాపింగ్కు. అయితే ఏమంటే ఆడ షాపింగ్లో ఇది చేంజ్ చేసుకుంటాం. ఏమంటే మేము సేల్ చేయడానికి సారీలు కొనడానికి వెళ్తున్నాం. సేల్ అంటే ఫ్రెండ్స్ ఏమంటే మేము అక్కడ ఉంటాం కదా ఔరంగాబాద్ సైడ్, అక్కడ ఏమంటే మన అక్కడ సైడ్ సారీస్ చాలా నచ్చుతాయి. అక్క వేరే చేస్తుంది కదా ఫ్రెండ్స్, అందరు ఏమంటారంటే మేడం మీ లెక్క తెండి కదా, మాకు సారీస్ చాలా నచ్చుతాయి మీ అక్కడ నుంచి. అండ్ మీ వాళ్ళు ఏమంటే మీరు బిజినెస్ లెక్క కూడా చేయొచ్చు. అయితే మేము ఏం చేస్తాం ఫ్రెండ్స్, కొంచెం ఒక 100-200 ప్రాఫిట్ అయ్యేది బట్టి మేము సారీస్ తీసుకుపోయి సేల్ చేస్తాం. అది చూడండి మీరు బ్లౌజ్ కలర్ కూడా ఎంత చక్కగా వచ్చింది. కానీ ఫ్రెండ్స్ ఇక్కడ ఏమంటే ఈ సారీ కొంచెం డ్యామేజ్ వెళ్ళింది. అయితే మేము వెళ్ళినాక ఎక్స్చేంజ్ చేసుకుంటామని ఇచ్చేసినాం. అక్కకి చాలా కలర్ కాంబినేషన్ కూడా చాలా నచ్చింది. సో చూడండి ఇట్లా ఉంది సారీ. అయితే శారీస్ అయితే రెండు కూడా చాలా బాగున్నాయి. అండ్ బాగా ఏమంటే షాపింగ్ చేసుకొచ్చారు. అండ్ ఇక్కడ ఏమంటే ఇంకా ఇట్లా తినడానికి ఏమన్నా తెచ్చారు. అయితే జామున్ కూడా చాలా బాగా నిజామాబాద్లో ఢిల్లీ వాళ్ళ అంటే స్వీట్ మార్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆడేమంటే జామున్ కూడా మంచిగా దొరుకుతాయి. అక్కడ నుంచి అన్ని తెచ్చారు. నిన్న అందరూ వచ్చండే కదా, అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళందరూ ఉండే. అయితే ఏమంటే మొత్తం అందరం తినేసినాం, కొంచెం ఉండిపోయినాయి. ఇక్కడ ఏమంటే బాగా పిల్లల కోసం బన్స్ కూడా తెచ్చాడు అండ్ బ్రెడ్స్ కూడా తెచ్చారు. అండ్ ఇక్కడ ఏమంటే కారం పూస గిట్ట ఆడ ఏమంటే చాలా బాగా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఆ ఢిల్లీ వాళ్ళ స్వీట్ మార్ట్స్లో నిజామాబాద్లో అయితే చాలా టేస్టీగా ఉండాలి. అండ్ మా విశాఖది ఇక్కడ ఏమంటే ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి అటెండ్ అవుతుంది. అయితే ఫ్రెండ్స్ ఇవాళ ఏమంటే బావగారు మా అక్క ఉంది కదా ఫ్రెండ్స్, మా పెద్దమ్మ అంటే మా అక్క, మా అమ్మ వాళ్ళ పెద్దక్క కూతురు వాళ్ళ బిడ్డది పెళ్ళి ఉంది ఫ్రెండ్స్. అయితే వాళ్ళు ఏమంటే ఇవాళ దావత్ పెట్టిండ, వాళ్ళ పెళ్ళికి మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా 3 డేస్లో ఉంది. అయితే వాళ్ళు ఏమంటే వాళ్ళు దావత్ ఇచ్చిండ, వాళ్ళు అంటే వాళ్ళ గ్రామ దేవతకు వాళ్ళు ఇది చేసిండ ఫ్రెండ్స్ ఫంక్షన్. అయితే బావ అండ్ విశాఖ వెళ్ళిండ. అయితే వస్తుండగా వాడి నుంచి ఏమంటే నర్సరీ నుంచి చెట్లు తెచ్చారు ఫ్రెండ్స్. ఇంకా మేము ఏమంటే ఔరంగాబాద్ నుంచి వస్తుండగా కూడా చెట్లు చాలా తెచ్చినాం కదా ఫ్రెండ్స్. బావకి ఏమంటే చెట్లు చాలా ఇష్టం, ఇట్లా ఫ్లవర్స్ ఏమంటే. అయితే చూడండి ఎన్ని కానీ చెట్లు తెచ్చారు. ఏమంటే మేము కార్లో నుంచి అందరు ఒక్కటి ఒక్కటి తెచ్చారు ఫ్రెండ్స్, అందరూ ఒకళ్ళు ఒకళ్ళు తీసాము. అయితే చూడండి రోజా పువ్వులు తెచ్చారు, చామంతి పువ్వులు అండ్ మలాస తెచ్చారు ఫ్రెండ్స్. ఇంకా వేరే వేరే పేర్లు కూడా రావు, అన్నీ అయితే చెట్లు తెచ్చారు. చాలా మంచిగా అనిపిస్తుంది చెట్లు పెడితేనే లుక్ చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్ ఇల్లుకి. అయితే మేము అక్కడి నుంచి వస్తున్నాం కూడా చాలా చెట్లు తెచ్చాం. మొత్తం ఇల్లు వాకిట్లో అన్ని చెట్లే ఫ్రెండ్స్, అందరికీ చాలా నచ్చుతాయి. అండ్ ఇక్కడ ఏమంటే ఈ చెట్లు పెడతాం కదా ఫ్రెండ్స్, ఫ్లవర్స్ కూడా చాలా బాగా వస్తాయి.
ఇక్కడ ఏమంటే ఎక్కడ ఏ చెట్టు పెట్టాలి ఫ్రెండ్స్, అది ఇక్కడ డిస్కషన్. అయితే ఇక్కడ ఏమంటే మేము వస్తున్నాం ఫ్రెండ్స్, ఔరంగాబాద్ నుంచి పాట్స్ తెచ్చాము కదా, మీకు చూపించా కదా వ్లాగ్లో. అయితే ఆ పాట్స్లో ఏమంటే ఏ చెట్లు పెట్టాలి ఇక్కడ ఏమంటే డిస్కషన్ స్టార్ట్ ఉంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ బాగా ఇప్పుడు పెట్టేస్తున్నాడు పాట్స్లో. ఇక్కడ చూడండి, అయితే ఇక్కడ ఏమంటే కొంచెం ఉసుక అండ్ కొంచెం ఇది వేస్తున్నారు ఫ్రెండ్స్, ఏమంటారు మట్టి, అది కలిపి మంచిగా పెడితే మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. ఆ పువ్వులు గింట కానీ చెట్లు మంచిగా చాలా బాగా పెరుగుతాయి. అయితే ఇక్కడైతే మొత్తంగా డిసైడ్ అయింది ఏ ఏ పాట్స్లో ఏం పెట్టాలి. ఇవి చెట్లు అయితే చాలా తెచ్చారు ఫ్రెండ్స్. అయితే పాట్స్ అయితే ఒక 6 ఏమో ఉన్నాయి. అయితే ఏమన్నా పాట్స్లో పెట్టేశారు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఇంకా ఎక్కువ ఉన్న పాట్స్లో పెట్టేస్తున్నారు. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు బాగా ఫంక్షన్కి వెళ్ళొచ్చారు కదా ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళ కూతురిది. అదేమంటే పెళ్ళి ఉంది ఫ్రెండ్స్ 3 డేస్లో. అయితే ఎల్లుండి ఏమంటే హల్దీ ఫంక్షన్ ఉంది. అయితే అక్క వాళ్ళ కజన్ బ్రదర్ ఉన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ వైఫ్ ఏమంటే మా సెకండ్ పెద్దమ్మ కూతురు కదా, వాళ్ళు ఏమంటే వచ్చి అన్నారంటే మనం హల్దీకి వెళ్ళేసి వెళ్దాం, వెళ్ళేసి వచ్చేద్దాం, మళ్ళీ ఇంకా మ్యారేజ్ డే మ్యారేజ్కి వెళ్దాం అన్నారు. అయితే మేము హల్దీకి వెళ్ళాలా లేదా ఫ్రెండ్స్ అది కూడా మాకు డిసైడ్ చేయాలి. అయితే అది నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తాం, మేము హల్దీకి వెళ్ళాం లేదా ఇంకా షాపింగ్కి వెళ్ళాం, అది మీకు నెక్స్ట్ వ్లాగ్లో తెలుస్తుంది. అయితే ఫ్రెండ్స్ నెక్స్ట్ వ్లాగ్ చూడండి. అండ్ ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తాను ఫ్రెండ్స్. వ్లాగ్ కనుక మంచిగా అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.